ఫ్రెండ్స్, ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఖర్జూరం, పిస్తా, జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు, బాదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ బై వన్ వేయించుకుందాం నట్స్ని. ఇలా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేసుకొని కూడా వేయించుకోవచ్చు, లేదా ఇలా నార్మల్గా కూడా వేయించుకోవచ్చు. లడ్డూకి రోస్ట్గా వేయించుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇలా రోస్ట్ చేసుకున్నాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ బాదం పప్పు వేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పిస్తా పప్పు వేయించుకుందాం. ఇలా రోస్ట్ చేసుకున్నాక తీసేసుకోవాలి. ఇప్పుడు పంప్కిన్ సీడ్స్ వేసుకుందాం, గుమ్మడికాయ గింజలు. ఇలా రోస్ట్ చేసుకున్నాక తీసేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ చేసుకోవచ్చు. అంతే. ఇలా మధ్యలో ఖర్జూరం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇలా లడ్డూలు చేసుకోవడమే, అంతే.
కోవాలి.
ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. అంతే, అయిపోయింది. ఇలా tasty tasty dry fruits laddu తయారైపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye.